Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనం వియత్నాం సిరీస్ చేస్తున్నాం కదండి. వియత్నాం సిరీస్లో దానాంగ్లో ఉన్నాం ఇప్పుడు ప్రెసెంట్ మనము. లాస్ట్ టైం దానాంగ్లో సన్ వరల్డ్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చెక్అవుట్ చేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అది. One of the best place in Vietnam అని చెప్తాను నేను. అక్కడ నేను మీకు చెప్పాను కదండి, లేడీ బుద్ధ అండ్ పగోడా అని చెప్పి చూపెట్టాను కదా, ఆ ప్లేస్కే వచ్చామన్నమాట. దాన్ని మంకీ మౌంటైన్ అంటారు. ఇక్కడ మంకీస్ కూడా ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను చూపెడుతుంది ఏంటంటే మీకు ఆ వెళ్ళే వే అనమాట, ఎంట్రన్స్. అది ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మీకు పెద్ద బుద్ధ టెంపుల్ ఉంటుంది. అది చాలా పెద్దదండి. అండ్ రైట్ సైడ్లో ఉన్నది చిన్న హాల్ లాంటిది అనమాట. ఫస్ట్ అయితే మనం రైట్ సైడ్ చూద్దాము. ఈయన ఎవరైతే ఉన్నారో ఆయన మా గైడ్ అనమాట, ఈరోజు టూర్ గైడ్ ఆయన. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మనకి అసలు నేచర్ అయితే అద్దరిపోతుంది. రెయినీలో రావడం వల్ల ఇంకా సూపర్గా ఉందన్నమాట. కాకపోతే కంఫర్టబుల్ చెప్పులు అండ్ కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోండి. ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి, నేను స్టార్టింగ్లో పెట్టాను వీడియోలో, కావాలంటే అది పాజ్ చేసుకొని చదవండి. లేదు అనుకుంటే వాళ్ళకి ఇక్కడ ఏంటంటే ఫుల్ డ్రెస్ వేసుకోవాలన్నమాట, నీస్ కనిపించకూడదు అండ్ షోల్డర్స్ కూడా కవర్ చేసుకోవాలని అంటారు ఆ టెంపుల్లోకి వెళ్ళినప్పుడు. అందుకనే వాళ్ళకి అక్కడ క్లోత్స్ కూడా ఇస్తారన్నమాట, ఇన్ కేస్ ఎవరైనా షార్ట్స్ వేసుకొస్తే అది కవర్ చేసుకోవడానికి. సో కంఫర్టబుల్గా వేసుకోండి. అండ్ ఇది ఫస్ట్ స్మాల్గా ఉంటుందని చెప్పాను కదండి, ఆ చిన్న టైప్ కైండ్ ఆఫ్ టెంపుల్ అనమాట. ఇక్కడ నుంచి మనము ఇలాగే ఉంటుంది, ఆ పెద్ద టెంపుల్ కూడా ఇట్లాగే ఉంటుంది, కాకపోతే గోల్డెన్ దీంట్లో ఉంటుందన్నమాట అంతే. దాని ఎదురుగుండా ఉండేది మనకి సెయింట్లు అవన్నీ ఉంటారనమాట, బాన్సే గార్డెన్ అదంతా ఉంటుంది. ఇప్పుడు ఇదే ఏదైతే మీకు స్టాచ్యూ కనిపిస్తుందో వైట్గా, అది లేడీ బుద్ధ అనమాట. ఇక్కడ దానాంగ్లో ఆమె ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తారు అనమాట. Because వాళ్ళు ఆమెని లైక్ అంత ట్రస్ట్ చేస్తారు. ఏవైనా మనకి లైక్ తుఫాన్లు కానీ అట్లాంటివి ఏమైనా వచ్చినా, ఏమైనా మంచిగా జరగకపోయినా కూడా ఆమెని ప్రే చేస్తారనమాట. సో ఆమె వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుందని ఇక్కడ నమ్మకం అనమాట. ఇక్కడ ఇంకా ఏదో కన్స్ట్రక్షన్లో ఏవో చేస్తున్నారండి, అందుకనే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది అదంతా, లేదంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి ఇదంతా ఇది కంప్లీట్గా ఇది మెయిన్ టెంపుల్ అనమాట. మెయిన్ టెంపుల్ ఇక్కడికి ఇట్లాగే కనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా ఒకసారి మనము హోయాన్లో చైనీస్ అసెంబ్లీ హాల్లో ఫ్రంట్ మాత్రం టెంపుల్ ఉండింది, వెనకాతలు ఏం లేదనుకున్నాం కదా. వెనకాతలు ఇంకా బ్యూటిఫుల్ ఇదంతా ఉంది కదండి. అలాగే ఇక్కడ కూడా ఫ్రంట్ ఇట్లా ఉండింది. ఇక్కడ మెయిన్ టెంపుల్ ఇదే, ఏదైతే మనం కింద ఫస్ట్లో చిన్న టెంపుల్ చూసామో అలాంటిదే ఇక్కడ మొత్తం స్టాచ్యూస్ అవన్నీ అట్లాగే ఉంటాయి. దాని వెనకాతలకు కూడా వెళ్తే ఇంకొక టైప్ ఆఫ్ బుద్ధ ఉంటారనమాట. ఇక్కడ నేను 4-5 టైప్స్ ఆఫ్ బుద్ధ టెంపుల్స్ చూసాను. ఇక్కడ ఏదైతే మార్బుల్తో మీకు స్టాచ్యూస్ చూపెడుతున్నానో ఈ స్టాచ్యూస్ వెనకాతల సైడ్ కూడా ఉంటాయి అన్నమాట. బట్ అక్కడ బుద్ధ స్టైల్ చేంజ్ ఉంటుంది. ఇది మెయిన్ టెంపుల్ అని అనొచ్చు. అండ్ ఈ టెంపుల్కి ఎదురుగుండా ఈ బాన్సైస్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అసలు ఎవ్వరూ నోటీస్ చేయకుండా ఉండలేరనమాట. Because చాలా బ్యూటిఫుల్ గార్డెన్ మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి మౌంటైన్ కనిపిస్తుంది, బోల్డ్ మౌంటైన్స్ కనిపిస్తాయి అనమాట. దీని వెనకాతలు కూడా మౌంటైన్స్ ఉంటాయి. దానికి ఫుల్గా మనం రెయినీలో వెళ్ళాం కాబట్టి కంప్లీట్గా ఫాగ్తో కవర్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇదే కాకుండా లాస్ట్ టైం చెప్పాను కదండి వీడియో సన్ వరల్డ్ అని చెప్పి బానా హిల్స్ది, అది చెక్అవుట్ చేయండి. బ్యూటిఫుల్ వ్యూ, నిజంగా హెవెన్ అని చెప్తాను నేను. అంత ఇష్టం నాకు ఆ ప్లేస్. మొత్తం వియత్నాంలో ఏది ఇష్టం అంటే అదే అని చెప్తాను. అండ్ మీరు చూసారా కార్వింగ్స్ కానీ అవి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఆర్ట్ చాలా చాలా బాగుంటుందండి. నేను ప్రతి వీడియోలో మీకు అదే చెప్తాను. ఆ మొత్తం ఆర్కిటెక్చర్ అంతా సూపర్ ఉంటుంది, చెక్అవుట్ చేయండి. వీళ్ళు యాక్చువల్గా మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్తున్నాము. సో ఇటు ఇటు లైక్ ద్వారపాలకుల్లా ఉన్నారనమాట. ఏదైతే ఎదురుగుండా మీకు డోర్ కనిపిస్తుందో ఆ డోర్ నుంచి వెనక్కి వెళ్ళాలి. బట్ ఫస్ట్ నాకు తెలియలేదు, నేను బయటకు వచ్చేసాను. అందరూ దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నారని చెప్పి నేను బయటకు వచ్చేసి ఇక్కడ చాలా టైం వేస్ట్ చేస్తాను అనమాట. సో అందుకని నేను వెనకతల పగోడా అనేది ఏంటంటే కవర్ చేయలేదు. పగోడాలో కవర్ చేయండి అంటే లేడీ బుద్ధకి వెళ్ళిన తర్వాత దాని వెనకాతల పగోడా ఉంటుంది, అది కవర్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత నేను చూసాను అనమాట, బట్ వీడియో తీయడం అవ్వలేదు. అండ్ ఇది మెయిన్ టెంపుల్. ఏదైతే మనం చిన్న టెంపుల్లో చూసామో సేమ్ అవే అలాగే ఉంటుంది, నమూనా అనుకుంటాను అది మోస్ట్లీ. అండ్ ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడ ద్వారపాలకుల్లాగా లైక్ వాళ్ళకి సర్వెంట్స్ ఉంటారు కదా, అలా అనమాట. వీళ్ళు చాలా కోపంగా ఉన్నారు వీళ్ళు అది. సో ఈ వేలో ఏదైతే ఉందో ఈ వేలో వెనక్కి వెళ్తే ఉంటుంది టెంపుల్. బట్ నాకు తెలియదు అట్లా వెళ్ళకూడదేమో అని చెప్పి ఫస్ట్ అయితే కొంచెం భయం వేస్తుంది కదా. సో ఎవరు వెళ్ళకపోతే మనం వెళ్ళలేం తెలియని ప్లేసెస్లో, తెలిసిన ప్లేస్ అయితే మనం వెళ్ళిపోతాం. సో ఇదంతా టెంపుల్ చాలా బాగుంది. అండ్ మస్ట్ రండి దానాంగ్ వచ్చినప్పుడు. ఇంకా సన్ వరల్డ్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. ఇంకా టైం లేదు అనుకుంటే సన్ వరల్డ్ చూసి వెళ్ళిపోండి, లేదు ఉంది అనుకుంటే ఖచ్చితంగా మంకీ మౌంటైన్కి రండి, బాగుంటుంది. మంకీ మౌంటైన్ కన్నా అండ్ మార్బుల్ మౌంటైన్ కూడా బాగుంటుంది, అది ఇంకా మిస్టీరియస్గా ఉంటుంది అనమాట. ఈ లాఫింగ్ బుద్ధ చూసారా, డిఫరెంట్గా ఉంది. ఆయన మీద చాలా మంది 4-5 చిన్న పిల్లలు కూర్చున్నట్టుగా ఉన్నారనమాట. ఆయన ఆ బొజ్జ మీద అట్లా అంటే మంచిగా లక్ వస్తుందని చెప్పి ఇక్కడ ట్రస్ట్ చేస్తారనమాట. సో అందుకనే అందరూ అట్లాగా ఆయన బొజ్జ మీద ఇట్లా అంటున్నారనమాట. సో అది ఓవరాల్గా ఈ టెంపుల్ అయితే ఇది. కావాలనుకుంటే మళ్ళీ చూడండి. అండ్ లాస్ట్లో కూడా నేను మళ్ళీ చూపెడతాను. మెయిన్ టెంపుల్ తర్వాత మనం ఇలా బయటకు వచ్చేస్తే ఇట్లా వ్యూ ఉంటుంది అనమాట. ఎవరైతే అక్కడ ఉన్నారో పెద్ద స్టాచ్యూ, అది యాక్చువల్గా లోపల ఇంకా వెళ్ళడానికి చాలా బాగుంటుంది. కాకపోతే చెప్పాను కదా, ఇక్కడే నాకు టైం వేస్ట్ అయిపోయింది అనమాట. అంటే నేను గ్రూప్తో వెళ్తాం కదా, సో గ్రూప్లో నేను వెతుక్కోవాల్సి వచ్చిందనమాట. నా ఐటమ్స్ వేరే వాళ్ళ దగ్గర ఉండిపోయాయి. సో వాళ్ళు కనిపించలేదు నాకు. అండ్ నా ఫోన్ కూడా అవైలబుల్గా లేదనమాట. అందుకని నేను వీడియో వేరే ఫోన్లో తీస్తాను, ఫోన్ కాంటాక్ట్కి వేరే ఉంటుందన్నమాట. సో ఆ ఫోన్ నాకు అవైలబుల్గా లేదు, ఆ ఫోన్ అక్కడ ఉండిపోయింది అనమాట. సో వెతుక్కోవడంతోనే టైం అంతా అయిపోయింది. ఇదైతే మస్ట్ మీరు చూడండి. నాకు 2 అవర్స్ పట్టింది. అంటే హాఫే చూసాను. ఇంకా బోల్డ్ గార్డెన్ అదంతా ఉంది. మీరు చూడాలనుకుంటే 4 to 6 hours పెట్టుకోండి దీనికి. కూల్‌గా చూడండి. ప్రతి ఇంచు చెక్ చేయండి. చాలా చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ వస్తది ఇది మాత్రం. అండ్ ఇది వచ్చి చెర్రీ బ్లాసమ్ ప్లాంట్స్ అనమాట. నేను ఇది చూడలేదు, చూడలేదు. ఇటొచ్చాను గానీ నేను చూడలేదు అనుకున్నాను గానీ, ఇక్కడ కనిపించే చెర్రీ బ్లాసమ్‌ది. నాకు అవి చాలా చాలా ఇష్టం అనమాట. మన బోగన్‌విల్లాలా ఉంటాయి. బట్ అవి చాలా బావుంటాయి. బోగన్‌విల్లా ఏంటి అంటే గ్రీన్ ఎక్కువుంటుంది. ఇక్కడ గ్రీన్ ఉండదు దానికి అంతే. ఫ్లవరింగ్ ఎక్కువుంటుందనమాట. ఇదొక టైప్ ఆఫ్ బుద్ధ ఉన్నారు. దీని ఆపోజిట్‌గా ఉన్న టెంపుల్‌లో స్లీపింగ్ బుద్ధ. సో, ఆ వెనకాతల ఉన్నది మేబీ lady Buddha అనుకుంటాను. లేడీ బుద్ధ చేతిలో లైక్ అట్లా ఉంటారు కదండీ. సో, అలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ థాట్స్‌లో ఏముంటాయి మనం చెప్పలేం గదా! బట్ చూసినవన్నీ నేను లైక్ అక్కడ ఉన్నవన్నీ మేజర్ అయితే కవర్ చేశాను. గార్డెన్స్ కవర్ చేయడం అవ్వలేదన్నమాట. అండ్ ఇంకొక టెంపుల్ దాంట్లోకి అదేంటంటే ఇంకొక అసెంబ్లీ హాల్ ఉంది. ఆ హాల్‌లోకి ఎందుకంటే వెళ్ళలేదు, కుక్కలున్నాయి. నాకు కుక్కలంటే చాలా భయం, అందుకనే వెళ్ళలేదు. అండ్ చెప్పాను కదా! మెయిన్ టెంపుల్ వెనకాతల ఇంకొక టెంపుల్ ఉంటుందని. సో, అదే ఇదన్నమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. అండ్ బ్యాక్‌గ్రౌండ్ అది చూసారా, స్కై కలర్ వేసి చాలా చాలా బాగా డిజైన్ చేశారు ఇది మాత్రము. ఇది నాకు తెలిసి ఆఫరింగ్స్ అవి అవుతాయి కదా! ఆర్ వాళ్ళ మెయిన్ ఎవరైతే వస్తారో వాళ్ళతో మాట్లాడడానికి వాళ్ళకి సంబంధించిన ప్లేస్ అని అనుకుంటున్నాను మోస్ట్‌లీ. ఎందుకంటే చైర్స్ అవి చాలా ఏసేసి ఉన్నాయన్నమాట. ఎవరైనా ఆఫరింగ్స్ చేసుకునేటప్పుడు కూడా ఇప్పుడు ఈ మధ్య ఎవరు కింద కూర్చోలేకపోతున్నారు కదా! మేబీ అట్లాంటి దానికి అని అనుకుంటున్నాను నేను, నాకు తెలీదు. ఎందుకంటే వెనకాతలుంది ఇది. ఇది మెడిటేషన్ వాటికి కూడా బాగుందండి. Because ఇక్కడ చూసారా బుద్ధ, ఇక్కడ నాగ పాము పైన ఉన్నట్టు అనమాట. సర్పం పైన ఉన్న బుద్ధ. అండ్ అక్కడేమో డిఫరెంట్ బోల్డ్ చేతులున్న బుద్ధ. సో ఇట్లాగా different different kind of Buddhas అన్ని కూడా ఇక్కడ మనం చూస్తాము. అండ్ ఇది ఏదైతే ఉన్నారో లాఫింగ్ బుద్ధాస్ లా ఉన్నారనమాట వీళ్ళు. ఏమైతే అక్కడ సెయింట్ చూసాం కదా, అలాంటివే అక్కడ మార్బుల్తో ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు డిఫరెంట్ వుడ్ అన్నమాట. ఇది వుడ్తో చేశారు. అండ్ కార్వింగ్ అయితే చాలా బాగుందండి, డీటెయిలింగ్. ఏదైనా వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తేనే మనం ఎంజాయ్ చేస్తాము. వీడియోలో నేను ఆల్రెడీ చెప్తున్నాను, నేను ఈ వీడియోస్ అవి నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే చూసి నచ్చితే మీరు ఈ ప్లేసెస్ ట్రై చేస్తారని. ఇది చూసారా ఎంత పెద్దగా చేశారో. ఇవి చాలా అంటే వాళ్ళ చేతుల్లో ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ దానికి ఏదో మీనింగ్ ఉంటదన్నమాట. సో ఇదంతా చాలా పెద్ద సబ్జెక్ట్, మనం చిన్న వీడియోలో చెప్పాలంటే చాలా కష్టం. సో నేను చెప్పాను కదా వే అని చెప్పి మెయిన్ టెంపుల్కి ఇట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. అటు నుండి వచ్చేసి ఉండుంటే నాకు ఇంకా కొంచెం టైం మిగిలేదేమో అనిపించింది. బట్ ఎప్పుడైనా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం క్లమ్జీగా బిహేవ్ చేస్తాం కదా, సో అట్లా అనుకోండి. అండ్ ఇది మెయిన్ టెంపుల్ అనమాట. చూసారా క్లోత్ అది ఇస్తారన్నాను కదా, నీస్ పైకి ఎవరైనా డ్రెస్ చేసుకుంటే అట్లా ఇస్తారు. మనం అక్కడ టై చేసేసుకొని దర్శనం చేసేసుకొని బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం నార్మల్గా వెళ్ళచ్చు. జస్ట్ టెంపుల్లో ఎంటర్ అవ్వడానికి మాత్రమే కొన్ని రూల్స్ వాళ్ళు పెట్టారనమాట. సో ఆ రూల్స్ మస్ట్ ఫాలో అవ్వాలి.
కానీ అసలు లైవ్‌లో చూస్తే ఎంత బావుందో నాకు. బుద్ధ టెంపుల్స్ ఏవైనా చాలా డిఫరెంట్ వైబ్ వస్తదనమాట. అండ్ ఇట్లాగా పెద్దగా ఉంటే మాత్రం చాలా చాలా బావుంటుంది. అండ్ లాస్ట్ టైమ్ నేను హానోయ్‌లో పగోడా చూసాను గానీ అంత ఎలిగెంట్‌గా చేయలేదనమాట. ఇది ఇక్కడ బుద్ధాని అండ్ లేడీ బుద్ధాని మెయిన్‌గా చాలా ఎక్కువ నమ్ముతారనమాట వీళ్ళు. సో, అందుకని చాలా పెద్ద టెంపుల్ ఇది మాత్రం. ఇది టెంపులే ఇంతుంది. బయట గార్డెన్ చూస్తే ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ బాన్సాయి గార్డెన్ ఒకటి, తర్వాత బాన్సాయి లాకుండా లేడీ బుద్ధ దగ్గర పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. ఈ జస్ట్ ఈ టెంపుల్ ముందు మాత్రం బాన్సాయి, because నాకు తెలిసి ఆ టెంపుల్‌ని కవర్ చేసేస్తాయని బాన్సాయితో వీళ్ళు మంచిగా మ్యాచ్ చేసి ఉంటారు. Because ఆ హైట్ అంతే కదా! టెంపుల్ వ్యూకి హైట్‌కి బాగా మెయింటైన్ చేశారనమాట. బాన్సైస్ చూసారా? డిఫరెంట్ టైప్ ఆఫ్ బాన్సైస్ అన్నీ ఇక్కడ మీరు చూడొచ్చు. అది మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకైతే పండగ చేసుకుంటారు ఈ ప్లేస్‌లో మాత్రము. మౌంటైన్స్ అండ్ కోస్టల్ ఏరియా కాబట్టి ఇది చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుందండి. నేను వెళ్ళలేదు ఈ టెంపులే. Because అక్కడ కుక్కలు ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా మంది ఈ పాత్‌లో నడుచుకుంటూ చాలా మంచిగా వీడియోస్ అవి తీసుకుంటున్నారనమాట. నాకు చూడేదానికే టైం సరిపోలేదు. ఆల్రెడీ బోల్డ్ టైం వేస్ట్ చేశాను అన్నాను కదా! ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్తున్నాను అనమాట. అందులోనే నేను ఆ రోజు సన్ వరల్డ్‌కి అవే చెప్పల్స్ వేసుకొని వెళ్ళాను. ఇదంతా మార్బుల్స్ కదా! జారిపోతుందనమాట మా వర్షానికి. సో, బెటర్ షూయే ప్రిఫర్ చేయండి మీరైతే. చెప్పల్స్ అసలు నాకు ఈజీగా ఉంటుంది కదా! టెంపుల్స్‌కి వాటికి వెళ్తాం కదా! అని చెప్పి నాకు యాక్సెస్ బావుంటుంది కదా! అని అనుకున్నాను గానీ, వర్షం ఒకటి పడుతుంది. షూ అంత కంఫర్టబుల్‌గా ఉండదనుకున్నాననమాట. అందుకని నేను షూ వేసుకోలేదు. చెప్పలు వేసుకోవడం వల్ల ఇక్కడ కూడా నేను చాలా స్ట్రగుల్ ఫీల్ అయ్యాను. అండ్ సేమ్ డే నేను మార్బుల్ మౌంటైన్‌కెళ్ళాననమాట. అదైతే నేను ఒక యాక్సిడెంట్ కూడా అవ్వాల్సిందని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. అక్కడేనండి మార్బుల్ మౌంటైన్‌లోనే. ఎవరో లిటరల్లీ పట్టుకున్నట్టే అనిపించిందనమాట నన్ను. లేదంటే ఇంక నా పని అయిపోయింది. అప్పుడు చాలా పెద్ద యాక్సిడెంట్ అవ్వాల్సింది అది మాత్రము. సో, అది ఎక్కడ అనేది నేను ఆ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఈ గార్డెన్‌కెళ్తున్నాం అనమాట మనం. సో, మొత్తం వీళ్ళ ఆర్కిటెక్చర్ అంతా అది బిల్డింగ్ ఏదైతే ఉందో అదే మోడల్‌లో ఉంటుందండి. మెయిన్ టెంపుల్, ఇవన్నీ సబ్ టెంపుల్స్. లేదనుకుంటే వాళ్ళ లివింగ్ కోసం ఉంటారు కదండీ! ఇక్కడ ఉండే వాళ్ళకి హౌసెస్ అట్లా ఉంటాయి కదా! క్వార్టర్స్ లాంటివి, అట్లాంటివి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఈ గార్డెన్‌లోకి మస్ట్ వెళ్ళండి. డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అన్నీ ఉన్నాయి. పెద్ద బుద్ధ ఉంటాడు ఇక్కడ. నేను లోపలికి వెళ్ళలేదు. అప్పటికే నాకు మొబైల్ తీసేసుకున్నాను. కాల్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. అందరూ వెయిట్ చేస్తున్నారు వచ్చేసేయండి అని చెప్పి. సో, ఇదొకటి చాలా బాగుందండి. ఇక్కడ చాలా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అండ్ ఆ స్టాచ్యూస్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్‌గా లైవ్‌గా కూర్చున్నట్టు అక్కడే అవి ఉన్నట్టే అనిపించాయి అనమాట. అంత బాగుంది. నేను ఇందులో సరిగ్గా తీయలేకపోయి ఉండొచ్చు. బట్ లైవ్‌లో చాలా బాగుంది ఈ ప్లేస్.
మస్ట్ చూడొచ్చు. దానాంగ్‌లో టైమ్ పాస్ అని చెప్పలేను గానీ, చూడాల్సిన ప్లేసెస్‌లో ఇది వన్ ఆఫ్ the place అని చెప్తాను. మార్బుల్ మౌంటైన్ ఏంటి అంటే అసలు అది ఎక్స్‌పెక్ట్ చేయమనమాట. మార్బుల్ మౌంటైన్ అంటే ఏదో అనుకుంటాము. సో, అసల అక్కడికెళ్ళిన తర్వాత ఆ ట్విస్టులు చాలా బావుంటాయన్నమాట. అది నిజంగా బావుంటుంది. వర్త్ హైకింగ్ అది. మనం మళ్ళీ మన చెర్రీ బ్లాసమ్ దగ్గరికొచ్చేసామనమాట. ఇక్కడ నుంచి మనము లేడీ బుద్ధ దగ్గరికి పరిగెడతామనమాట. ఎందుకంటే నాకు ఇక్కడి నుంచి నాకింకా ఫుల్‌గా టెన్షన్, టెన్షన్ అందరూ వెయిట్ చేసేస్తున్నారు. Because ఇది చూసిన తర్వాత మార్బుల్ మౌంటైన్‌కెళ్ళాలి మేము. అది కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసుంటే బావుండేది. దానాంగ్‌లో ప్రాబ్లమ్ ఎక్కడొచ్చిందంటే వాళ్ళు మార్నింగ్ అవర్స్ వర్క్ చేయరనుకుంటాను. 12:00కి అట్లాగా స్టార్ట్ చేస్తున్నారు టూరు. మాకు తెలిసుండుంటే ముందు ఇక్కడికొచ్చేసేవాళ్ళము. మేము స్పెండ్ చేసేవాళ్ళము. వాళ్ళతో అక్కడ జాయిన్ అయ్యేవాళ్ళము. ఫస్ట్ కదా మాకు. సో, నెక్స్ట్ టైమ్ అట్లా ప్లాన్ చేసుకుంటామనమాట. అండ్ మీరు వచ్చేటట్టయితే అట్లా ప్లాన్ చేసుకోండి. మినిమమ్ ఒక ప్లేస్‌లో 6 అవర్స్ ఉండేలా ప్లాన్ చేసుకోండి. Because అసలు మనము ఒకసారి అది చూస్తున్నప్పుడు దాని నుండి బయటకు రావడానికి చాలా టైం పడతది. మనం పిక్చర్స్ అవి తీసుకోవడానికి ఇంకా టైం పడుతుందనమాట. ఇది చాలా చిన్న ప్లేస్ అయితే కాదు. ఇది ఒక రోజు మొత్తం కూడా టైం స్పెండ్ చేయొచ్చు. అంత బెస్ట్ ప్లేస్ ఇది. బ్యాక్‌గ్రౌండ్ చూసారా? మౌంటైన్స్ పైనేమో ఫాగొచ్చి లైక్ క్లౌడ్స్ అవన్నీ దిగి చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అంటే విజువల్‌గా అయితే చాలా చాలా మంచి లైక్ ఫెస్టివల్, విజువల్ ఫెస్టివల్ అంటారు కదా! సో, దానికి అట్లా అన్నమాట. ఇప్పుడు మనం లేడీ బుద్ధ దగ్గరికెళ్తున్నాము. లేడీ బుద్ధ ఏంటి అంటే అది లోపలికెళ్ళి చాలా ఉంటుందన్నమాట. లోపలికెళ్ళి అదంతా చూడొచ్చు. బట్ నేను ఆల్రెడీ చెప్పినట్టుగా నాకు ఆల్రెడీ టైం అయిపోవడం వల్ల అన్నీ చూపెట్టాలి మీకు అట్‌లీస్ట్ అని చెప్పి నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా నేను రికార్డ్ చేశానన్నమాట. రికార్డ్ చేయకుండా ఉంటే నేను ఈ రికార్డింగ్ వల్ల చాలా వరకు నేను చూడడం మిస్ అయ్యాను. మీతో పాటే చూస్తున్నానన్నమాట. ఓహ్! ఇది కూడా చూసానా అనిపించిందన్నమాట కొన్ని కొన్ని చూస్తే. ఎగ్జాక్ట్‌గా సన్ వరల్డ్‌లో చాలా వరకు ఓహ్! నేను ఇది చూసానా అని చెప్పి నేను ఇప్పుడు రికార్డింగ్ చేస్తున్నప్పుడే నేను చూస్తున్నానన్నమాట. సో, అలా నేను వీడియో రికార్డ్ చేయడంలోనే అయిపోయింది. లైవ్‌గా చూడలేకపోయాను అదొకటి. సో, అందుకనే సెకండ్ టైమ్ నేను మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు చేసిన మిస్టేక్స్ ఏవి అప్పుడు చేయకుండా ఉండేలా చూసుకోవడానికి ట్రై చేస్తాను. అప్పుడు వీలైతే నేను ఇది బ్యాక్‌గ్రౌండ్‌లో ఉన్న పగోడా ఉంది కదండీ! కనిపిస్తుంది కదా! పగోడా తీయడానికి ట్రై చేస్తాను. అప్పుడు నేను పోస్ట్ చేస్తాను. సో, కంప్లీట్‌గా ఇది లేడీ బుద్ధ ప్లేస్ అన్నమాట. ఏదైతే బాన్సైస్ ఉన్నాయో బుద్ధ టెంపుల్ దగ్గర ఇక్కడ కూడా సేమ్ అది ఉన్నాయి. కాకపోతే పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈమె మనకి దానాంగ్‌లో సిటీలో ఎక్కడి నుంచైనా కనిపిస్తారనమాట. ఎందుకంటే టాప్ మోస్ట్ దగ్గర ఉంటారు ఈమె. సో, అక్కడి నుంచి ఆమె దగ్గర కూడా బుద్ధ ఉన్నారనమాట. ఈయన్ని టచ్ చేయడం అవ్వదు. Because water చుట్టూ ఉంది.
అయినా అక్కడ ఉన్నట్టుగా డిఫరెంట్‌గా ఉన్నారు ఈయన. మనం రెగ్యులర్‌గా చూసే బుద్ధలాగే ఉన్నారు ఈయన. అక్కడ డిఫరెంట్‌గా ఉన్నారనమాట. బట్ lady Buddha అయితే అసలు మనల్ని చూస్తున్నట్టుగానే అనిపిస్తదనమాట. అంత బ్యూటిఫుల్‌గా అది కార్వింగ్ అది చేశారనమాట. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అండ్ వ్యూ కూడా ఇక్కడ నుంచి అదిరిపోతుంది. అండ్ కోస్టల్ చెప్పాను కదండీ! కోస్టల్ ప్లేసెస్ ఎప్పుడు బ్యూటిఫుల్‌గా ఉంటాయి. సో, మర్చిపోకుండా పగోడా అయితే మీరు చూడండి ఈ ప్లేస్‌కొచ్చినప్పుడు. ఇదంతా నేను బ్యాక్ టు మౌంటైన్ వెళ్తున్నాం కదండీ! మార్బుల్ మౌంటైన్‌కి అక్కడికెళ్తున్నాం అనమాట మేము. మళ్ళీ మనం మార్బుల్ మౌంటైన్‌లో కలుద్దాం. ఇప్పటికైతే ఇంతేనండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ మనం మార్బుల్ మౌంటైన్‌లో కలుద్దాం. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. నా వీడియోస్ అన్నీ సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you, thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.